Maruti Alto LXI model 2007 petrol plus CNG approval. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ సిద్దిపేట నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకే అన్న, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ సిద్దిపేట లోకల్ నుండి Maruti Alto LXI petrol plus CNG approval model 2007, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. సెకండ్ ఓనర్ కార్, 90,000 కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి 70% టైర్స్ ఉన్నాయి. లోపల JVC music system, sound system ఉంది. ఓకేనా? 2007, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. LXI power steering, manual window, AC chilled ఉంది. బట్ పోతే పెట్రోల్ ప్లస్ సిఎన్జి రెండు వర్కింగ్ ఉన్నాయి. సిఎన్జి మీద 29 కిలోమీటర్స్ వస్తుంది అంటున్నారు పర్ కేజీ. ఓకేనా? కార్ అయితే లోపల ఎగ్జామ్ ఉంది. బట్ పోతే లోపల ఎల్ఈడి టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది, ఎల్ఈడి స్క్రీన్ సిస్టమ్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. Maruti Alto LXI petrol plus CNG approval అన్న. పెట్రోల్ సిఎన్జి రెండు వర్కింగ్ ఉన్నాయి. Second owner car. దీని ప్రైస్ అన్న మనతో యాక్చువల్లీ 110 అన్నారు, 95 అన్నారు. మనమైతే 89,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. ఓకే అన్నారు. 89,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 100% non accident car. Petrol plus CNG రెండు వర్కింగ్ ఉన్నాయి. సిఎన్జి మీద మీకు 29 కిలోమీటర్స్ వస్తుంది అంటున్నారు. పెట్రోల్ మీద వచ్చేసి మీకు 20+ మైలేజ్ వస్తుంది. కంపెనీ సీటింగ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఓన్లీ 89,500లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి 70% టైర్స్ ఉన్నాయి. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఓకేనా? 2007, 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. ఓకేనా? కార్ అయితే ఇది Maruti Alto LXI petrol plus CNG approval. ఓకేనా? లొకేషన్ వచ్చేసి సిద్దిపేట లోకల్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఇంకేసన్నా మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right.